మరి అటువంటిది అలా ఆ వేషధారణలో ఉన్న ఏకలవ్యుణ్ణి చూసి ఆ వేట కుక్క ఒక్కసారిగా అరిచిందట, అంటే మురిగింది. అలా మురిగిన వెంటనే ఏకలవ్యుడికి చాలా కోపం వచ్చింది. నన్ను చూసి ఇలా మురుగుతావా? ఇంకా చెప్పాలి అంటే ఆ కుక్క కరవడానికి కూడా ముందుకు రాలేదు. అది మురిగింది, దాని సహజ లక్షణం. అప్పుడు ఈ ఏకలవ్యుడు ఏం చేశాడు, ఈ కుక్కకి ఎలాగైనా నేను శిక్ష వెయ్యాలని చెప్పి ఒకేసారి ఏడు బాణాలు ప్రయోగించాడు. ఇందాక మనం చెప్పుకున్నాం, ఒకేసారి ఐదు బాణాలను ప్రయోగించిన వాడు కేవలం అర్జునుడు మాత్రమే. కానీ ఒకేసారి ఏడు బాణాలను ప్రయోగించే శక్తి ఎలా వచ్చింది? ఏకలవ్యుడు నేర్చుకున్నాడు అటువంటి విద్యను, కాబట్టి ప్రయోగించాడు. అది కూడా పాపం ఏమీ తెలియని ఆ మూగజీవి పైన ఆ నోటి దగ్గర అడ్డంగా నిలువుగా ఒక నాలుగు మూడు ఏడు బాణాలు కొట్టేసేట. మురిగింది కదా, మళ్ళీ ఇక శబ్దం రాకుండా పాపం ఆ కుక్క నెత్తురుతో అక్కడే అలా పడిపోయింది. ఒక కుక్కకి ఏడు బాణాలు కొడితే ఏమవుతుంది పరిస్థితి, పడిపోయింది. అయితే ఇప్పుడు ఈ సైనికులు చూస్తున్నారుగా, ఇటువంటి సమయంలో ఈ వేట కుక్క ఎక్కడికి వెళ్ళిపోయింది అని వెనక వెనక వస్తూ ఉంటే ఒక సైనికుడు చూస్తాడు, ఆశ్చర్యపోతాడు, ఏకలవ్యుడిని చూస్తాడు, అలాగే ఈ కుక్కని చూస్తాడు, పడి ఉంటుంది ఏడు బాణాలు. గబగబా శిబిరం దగ్గరికి వెళ్ళి అక్కడ ద్రోణాచార్యుల వారితో, అక్కడ ఉన్న కౌరవులతో, పాండవులతో చెప్తున్నట్ట ఇలా జరిగింది అని. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, అదేంటది ఒకేసారి ఏడు బాణాలు ప్రయోగించిన వాడు ఉన్నాడా అంటే అర్జునుడు కూడా ఆశ్చర్యపోయాడు. ద్రోణాచార్యుల వారికి మాత్రమే వచ్చిన ఆ విద్య అర్జునుడు మాత్రమే నేర్చుకున్నాడు కదా, మరి అటువంటి యోధుడు ఎవరు, పదండి చూద్దామని అందరూ అనుకున్నారు.